సేవకు మారుపేరు వీపీఆర్ ఫౌండేషన్. ప్రజాసేవ చేయడం కోసమే మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చాం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. సామాజిక సేవా కార్యక్రమాలు చేసేందుకే వీపీఆర్ ఫౌండేషన్ స్థాపించామన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా కోవూరు నియోజకవర్గంలోని నూట ఏడు మంది నడవలేని దివ్యాంగులకు ఆమె ఎలక్ట్రానిక్ ట్రైసైకిల్స్ పంపిణీ చేశారు. బుచ్చిరెడ్డిపాలెం, కొడవలూరు, విడవలూరు, కోవూరు, ఇందుకూరుపేట మండలాలలో నిర్వహించిన కార్యక్రమాలలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ వీపీఆర్ ఫౌండేషన్ అనేది రాజకీయాలకు అతీతమైన సేవా సంస్థ అని అన్నారు. తాను రాజకీయాలలోకి రాకముందు నుంచే విద్య, వైద్యం, వికాసం మరియు ఆధ్యాత్మిక రంగాలలో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రజలకు సేవలు అందిస్తున్నామన్నారు. ప్రజాసేవ చేయడం కోసమే పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు తాను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చామన్నారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా గ్రామాలలో పర్యటిస్తున్నప్పుడు పలువురు దివ్యాంగులు ట్రైసైకిళ్లు కావాలని కోరారన్నారు. వారి అభ్యర్థన మేరకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఆగస్టు పదిహేనున నలభై మందికి బ్యాటరీతో నడిచే ఎలక్ట్రానిక్స్ ట్రైసైకిళ్లు అందజేసినట్లు వివరించారు. అనంతరం ట్రైసైకిళ్లు కావాలని పలు విజ్ఞప్తులు రావడంతో కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఓ సర్వే నిర్వహిస్తే బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఇరవై ఆరు మంది, కోవూరులో పదిహేడు మంది, ఇందుకూరుపేటలో ముప్పై రెండు మంది, విడవలూరులో ఇరవై ఏడు మంది, కొడవలూరులో ఏడు మంది నడవలేక అవస్థలు పడుతున్న నూట ఏడు మంది దివ్యాంగులను గుర్తించామన్నారు. వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందివ్వడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇటీవల వీపీఆర్ ఫౌండేషన్ చేసే సేవా కార్యక్రమాలలో భాగంగా తిరుపతిలోని స్విమ్స్ వైద్యుల పర్యవేక్షణలో కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా నాలుగు వేల రెండు వందల యాభై నాలుగు మందికి ఉచితంగా క్యాన్సర్ పరీక్షలు నిర్వహించామని తెలిపారు. క్యాన్సర్ వ్యాధి ప్రాథమిక దశలో ఉన్న దాదాపు ఆరు వందల అరవై ఏడు మందిని గుర్తించి ఉచిత వైద్య సేవలకై తిరుపతిలోని స్విమ్స్ హాస్పిటల్కు రెఫర్ చేయడం జరిగిందన్నారు. వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళాలో దాదాపు వెయ్యి మంది యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించామన్నారు. జనవరి నెలాఖరులో మరో జాబ్ మేళా నిర్వహిస్తామన్నారు. కోవూరు నియోజకవర్గంలో గత ఇరవై ఏళ్లుగా పూడికలు తీయని సాగునీటి కాలువలలో వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సాగునీటి కాలువలలో పూడిక తీసే పనులు చేపట్టడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రభుత్వ పథకాలలో సైతం ఎటువంటి వివక్షకు తావలేకుండా పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తున్నామన్నారు. దివ్యాంగుల పెన్షన్ మూడు నుంచి ఆరు వేలకు పెంచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. అభివృద్ధి, సంక్షేమాన్ని సమపాలలో చేయగల సమర్థత చంద్రబాబు నాయుడుకు ఉందని ముఖ్యమంత్రిని ప్రశంసలతో ముంచెత్తారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, మండల అధ్యక్షులు రావెళ్ల వీరేంద్రనాయుడు, ఉపాధ్యక్షుడు కూకటి వెంకటేశ్వర్రెడ్డి, కుదురు రాధాకృష్ణారెడ్డి, కుదురు చంద్రారెడ్డి, కార్యనిర్వాహక కార్యదర్శి చెంచు కిషోర్ బాబు, టీడీపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
మండలానికి రావడం జరిగింది.
ఈ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి, అదేవిధంగా పొద్దుటి నుంచి ఈ ఐదు మండలాల్లో కవర్ చేసిన పత్రికా మిత్రులకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన దివ్యాంగులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ విపిఆర్ ఫౌండేషన్ యొక్క మనము యాక్చువల్గా ఇంకోటి కూడా చెప్పుకోవాలి. మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలైంది. మన అందరం అనుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము, అభివృద్ధి సమపాలనలో ఎలా చేస్తారని అనుకున్నామో అలాగే జరుగుతూ మనము ముందుకు నడుస్తున్నాము. మనకి ఈ దివ్యాంగుల దినోత్సవం రోజు దివ్యాంగులందరూ కూడా మన ముఖ్యమంత్రి గారికి పొద్దున్న నుంచి నాకు అన్ని మండలాల్లో ఆయనకి ధన్యవాదాలు తెలుపుకోవడం చూసుకున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ రాగానే మూడు వేలున్న దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు చేసినందుకు వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. అదేవిధంగా మనము ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మీకు ఎలక్షన్స్ ముందు ఎవరైతే మహిళలు, రైతులు, యువకులు, దివ్యాంగులు మొత్తం అందరూ నాతో కలిసి నడిచి నన్ను అత్యంత భారీ మెజార్టీతో మీ ఎమ్మెల్యేగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎంపీ గారిని కూడా మీరు భారీ మెజార్టీతో గెలిపించారు. దానివల్ల గవర్నమెంట్ ఒకపై ఒక పక్క మనకి సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలు దాని వరకు చంద్రబాబు నాయుడు గారు పక్కా ప్రణాళికతో ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. ఈ లోపల మనము కొంచెం మనం కూడా మీకు నేను ఇచ్చిన మాటలు, రైతులకు ఆ రోజు ఏ మాటలైతే ఇచ్చానో అదే ప్రకారం మీకు వర్షాలు వచ్చినా మీరు ఇబ్బందులు పడకుండా ఫౌండేషన్ ద్వారా కాలువలు తీర్చడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే రైతులందరూ కూడా నా కోవూరు కాన్స్టిట్యున్సీలో పూర్తిగా డెల్టా ప్రాంతమైన ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మంది రైతన్నలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎంతవరకు సాయం చేయగలనో అంతవరకు చేస్తానని మరోసారి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా మహిళలు మనమందరము అనుకున్నట్టు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా స్విమ్స్ కి క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ఇచ్చినాము. అది మన ఐదు మండలాల్లో ఫౌండేషన్ ద్వారా ఇక్కడికి వచ్చి మహిళలకి ఒక్కొక్క టెస్ట్ ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై వేలు అవుతుంది. అది అవ్వేది పక్కన పెడితే ఈ మారుమూల ప్రాంతాల నుంచి వాళ్ళు బయటకు వచ్చి ఆ టెస్ట్ చేయించుకోవడం అనేది చాలా ఇబ్బంది. అలాంటిది మనం అందరూ వచ్చి ఆ టెస్ట్ చేయించుకునేటట్టు చేస్తాము. దానికి నాకు తోడ్పడిన అందరూ వైద్య సిబ్బంది అయితేనేమి, అధికారులు అయితేనేమి, నిజంగా వాళ్ళందరినీ చాలా వాళ్ళందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి.